హాయ్ ఫ్రెండ్స్, అమ్మ ప్రేమ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సాటర్డే రోజు అయితే ఎగ్జిబిషన్కి అయితే మేము ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళామండి. ఎంట్రింగ్లో ఈ విధంగా అయితే పెద్ద పులి బొమ్మలు ఇంకా ఇవన్నీ కూడా అయితే బాగా అరేంజ్మెంట్ చేశారండి పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం. ఇంకా టికెట్ అయితే తీసేసుకొని లోపలికైతే ఎంట్రీ అయితే వెళ్ళిపోయామండి. మనిషికి లోపలికి వెళ్ళటానికి అయితే 50 రూపాయలు అయితే తీసుకున్నారు ఒక్కొక్క మనిషికి అయితే. ఫ్యామిలీ ప్యాక్ అయితే తీసుకోనండి. ఫ్యామిలీ ప్యాక్ తీసుకుంటే టికెట్స్ బాగా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళగానే మనకి నచ్చినవి ఎక్కటానికి జెయింట్ వీళ్ళు, బ్రేక్ డ్యాన్స్ అలాంటివి ఉంటాయి కదా, ఎక్కడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఇంక ఈ విధంగా లోపల వెళ్తుండగా లేడీకి సంబంధించినవి, పిల్లలకి సంబంధించినవి, వంట సామానుకి సంబంధించినవి అవన్నీ అయితే కూడా ఇక్కడ ఉన్నాయి. లాటరీస్, బాల్స్ తీసుకొని ఈ విధంగా గ్లాస్కి అయితే కొట్టేస్తే బహుమతులు వస్తాయని చెప్పి ఈ విధంగా అయితే పెట్టేశారండి. పిల్లలు ఆడుకునేవి అవన్నీ కూడా చాలా బాగా అయితే పెట్టేశారు. ఎగ్జిబిషన్ అయితే చిన్నపిల్లలకు కూడా బాగా ఎంజాయ్ అయితే చేస్తారండి. పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఎగ్జిబిషన్లో అయితే బాగుందండి. మేము 7 ఆ టైం అయితే వెళ్ళిపోయాము. అప్పుడే జనాలు అయితే వస్తున్నారండి. లోపలికి రాగానే ఇవన్నీ అయితే చూసుకుంటున్నామండి. పిల్లలు ఏది ఎక్కుతారా ఏంటని వాళ్ళని అయితే అడుగుతూ ఉన్నాము. ఇప్పుడు చూపించేదేమో బ్రేక్ డ్యాన్సు, ట్రైను, దెయ్యాల కోట ఇంకా అవన్నీ కూడా ఉన్నాయండి. మేమైతే దెయ్యాల కోటలు అవన్నీ వాటిల్లో అయితే వెళ్ళలేదు. ఇక్కడైతే అందరం అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే జెయింట్ వీల్ అయితే ఎక్కాలని అయితే మా పిల్లలు అయితే అంటున్నారండి. ఇది టికెట్ అయితే చూపిస్తున్నాను. ఇగోండి టికెట్లు ఇవే. స్టూడెంట్ డిస్కౌంట్ పాస్ అనేది టికెట్ అయితే ఉంటుందండి. అవి తీసుకుంటే మనకు నచ్చినవి అయితే ఎక్కొచ్చు పిల్లలు అందరం కలిసి అయితే. లోపలికి వెళ్ళి మామూలుగా విడిగా జెయింట్ వీల్ కాడ ఒక టికెట్, జంపింగ్ కాడ ఒక టికెట్, అలా జెయింట్ వీల్ ఏమో 100 రూపాయలండి, జంపింగ్ దగ్గర ఏమో 80 రూపాయలు, అలా ఒక్కొక్క కాస్ట్ ఒక్కొక్క దాని కాడ అయితే ఉంటుంది. ఇలా ఫ్యామిలీ ప్యాక్ అయితే తీసేసుకొని మనం కానీ ఎంట్రీ అయితే మనకు నచ్చినవి అయితే ఎక్కైతే వెళ్ళొచ్చు. మేమైతే ముగ్గురు 3 టికెట్లు అయితే తీసేసుకొని పిల్లలు నేనైతే ఈ బోట్ అయితే ఎక్కేసామండి. నేనైతే ఎగ్జిబిషన్కి వెళ్తాననే కానీ ఇవేమైతే ఎక్కనండి. అసలు మొదటిసారికి అయితే ఈ బోట్ అయితే ఎక్కాను. ఈ ఎక్కి తిరిగిన తర్వాత నా పరిస్థితి అయితే మామూలుగా లేదండి. కళ్ళు తిరగటం, వామిటింగ్స్ వచ్చినట్టు ఉండటం ఆ విధంగా అయితే జరిగింది. ఇంకా నేనైతే ఏమీ అయితే ఎక్కలేదు. పిల్లలు మాత్రమే అయితే వాళ్ళైతే బాగా ఎంజాయ్ అయితే చేసేసారండి.
ఈ బోట్ ఎక్కి తిరిగిన తర్వాత మరలా మా పిల్లలైతే జెయింట్ వీల్ అయితే ఎక్కారండి. నేనైతే ఈ జెయింట్ వీల్ అలాంటివి అయితే ఏమీ ఎక్కలేదు. ఇంకా టికెట్స్ అన్నీ వాళ్ళ కొరకే మేమైతే ఉపయోగించాం. మా వారైతే జెయింట్ వీల్ ఎక్కలేదు, ఏమైతే ఎక్కలేదండి. మీకు ఎంతమందికి ఇలాంటివి తిరగటం ఇష్టమో ఎగ్జిబిషన్కి వెళ్ళి కామెంట్ అయితే చేయండి. చాలామందికి ఇలా ఎక్కి తిరగటం ఇష్టం ఉంటుంది, కొంతమందికి తక్కువ అండి, తిరగరు. ఇది చూడండి, వీళ్ళైతే ఎంత హ్యాపీగా అయితే ఉన్నారు ఎక్కి తిరిగామని. నన్ను అయితే ఆట పట్టిస్తున్నారండి. అమ్మ మేము చిన్నపిల్లలమై ఉండి మేము తిరిగాము, నీకెందుకు అంత భయం అని నేనైతే ఆట పట్టిస్తున్నారండి. ఇంకా దిగేసి ఈ విధంగా అయితే మరలా కొద్దిసేపు అయితే రెస్ట్ తీసేసుకొని కూర్చున్నామండి. ఇక్కడైతే మరలా పిల్లలైతే రెస్ట్ తీసుకున్న తర్వాత బ్రేక్ డ్యాన్స్ కాడికి అయితే వచ్చేసారు. వచ్చిన తర్వాత ఎక్కలేదండి, చూసాము. ఇంకా పాపడు తింటామని అయితే అన్నారు. దయచేసి ఇలాంటి పాపడ్స్ అయితే తినమాకనండి. మా పిల్లలు ఇవి తిని వాంతింగ్స్ అయితే చేసుకున్నారండి. ఎవరైతే తినమాకండి. ఇవి ఆయిల్ కాగి కాగి ఉంటుంది కదా, అదే ఆయిల్ ఆ అప్పడం అయితే వేసి వేయించి కారపొడి అయితే వేసిస్తారు. మనము బాగుంటుందని తింటాం, కానీ ఆ ఆయిల్ అనే ఎఫెక్ట్ అనేది మరలా మనకి కడుపులో అనేది తిప్పేస్తూ ఉంటుంది. ఈ విధంగా అయితే తిన్న తర్వాత వాటర్ అయితే తీసుకొచ్చారు. వాటర్ అయితే తాగేసాము. నేనైతే ఆ అప్పడం అయితే అలాంటివి ఏమి తినలేదండి. ఎందుకంటే ముందు పడవ అవన్నీ ఎక్కిన తర్వాత కడుపులో తిప్పినట్టుగా ఉంది కదా, నేనైతే అలాంటివి ఏం తినలేదండి. ఆయిల్ కాగేటప్పుడే ఆయిల్ వాసన చాలా మాడినట్టయితే ఉంది. ఆ స్మెల్కే అసలు నేను తినలేదండి. మా పిల్లలే మా వారైతే తినేశారు. అవి తిన్న తర్వాత వాళ్ళ పరిస్థితి అయితే మామూలుగా లేదు. లాస్ట్లో అయితే టికెట్ ఇది జంపింగ్స్ ఆట ఆడుకునేవి అయితే ఎక్కారండి. ఈ జంపింగ్స్ మాత్రమే ఒక 10 నిమిషాలు అయితే ఉంచేశారు, పిల్లల్ని ఆడుకున్నారండి వీళ్ళైతే. లాస్ట్గా అయితే వీటితో కంప్లీట్ అయితే అయిపోయాయండి టికెట్స్ మొత్తం. ఇంకా అలా అయిపోయిన తర్వాత రింగ్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మేమైతే ఆ రింగ్స్ ఆట అయితే ఆడుతున్నాము. 30 రూపాయలకి 10 రింగ్స్ అయితే ఇచ్చారు. ముగ్గురు అయితే షేర్ చేసుకున్నాము, మా పిల్లలిద్దరమే నేను అయితే ఆట ఆడుతున్నాము.
అవి రావాలన్నా కానీ లక్ ఉండాలండి వస్తువులు. ఇంకా అట్లా అయితే ఆడుతూ ఉన్నాము. ఏ వస్తువు అయితే మాకైతే ఒక్కటి కూడా రాలేదు. ఇంకా అలా అయితే గడిచిపోయిందండి ఆ రోజు అయితే. ఇంకా బయటకైతే వచ్చేసి కొన్ని ఫోటోలు అయితే దిగాము. నేను, పిల్లలు, వారు అందరం కలిసి అయితే అక్కడక్కడ ఫోటోలు అయితే దిగేసామండి. అలా దిగిన తర్వాత వస్తూ వస్తూ దారిలో అయితే కొన్ని వస్తువులు అయితే తీసుకొని కూడా వచ్చేసాము ఇంటికి. ఏమేమి వస్తువులు అయితే తీసుకున్నామో మీకైతే చూపిస్తానండి. ఇదిగో మా బాబు అయితే ఈ విధంగా అయితే 4-5 ఫోటోలు అయితే దిగేశారు. ఇలాంటివి కొన్ని కొన్నిసార్లు గుర్తొస్తూ ఉంటాయండి, జ్ఞాపకంగా కూడా ఉంటాయి వెళ్ళినప్పుడు ఇలా దిగాము అని. ఇవన్నీ వస్తువులు అయితే తీసుకొని చూపిస్తున్నాను మీకు. పాతకాలంలో జాడీల్లో పచ్చళ్ళు అవి పెడతారు కదండి. ఒక జాడీ అయితే తీసుకున్నాను. జాడీ అయితే చాలా బాగుందండి. దగ్గర దగ్గర అర కేజీ ముప్పావు కేజీ దాకా అయితే ఏదన్నా పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు అయితే పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. ప్లాస్టిక్ డబ్బాల్లో పెడుతుంటే మా వారైతే అసలు ఒప్పుకోవట్లేదు. ఈ కప్స్ అయితే తీసుకున్నానండి. ఒక్కొక్క కప్ అయితే 10 రూపాయలు. అలాగనే మా పాపకైతే జడకి పెడతానికి వైట్ కలర్ది అయితే తీసుకున్నాను. వైట్ కలర్ డ్రెస్ ఉందండి. ఇంకా క్లిప్పులు, తలస్నానం చేయించినప్పుడు క్లిప్ పెట్టి ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు అని అయితే మా పాపకి తీసుకున్నాను. బాగుంది కదండి. 60 రూపీస్ ఇదైతే. చిన్న చిన్న క్లిప్పులు 10 రూపాయలు 10 రూపాయలు అండి. ఏమో ఇయర్ రింగ్స్ వైట్ కలరే తీసుకుంది మొత్తం అయితే. బాగా నచ్చినాయండి నాకైతే. జాడీ ఇంకా బాగా నచ్చింది. టీ కప్పులు అయితే ఇంకా బాగున్నాయి. అన్ని వైట్ కలర్లోనే తీసుకున్నాను. ఇలా చిన్న జాడీ మాత్రం కలర్ వేరుగా ఉంది. షింకు దగ్గర వాటర్కి పెట్టుకునే ఇదైతే తీసుకున్నానండి. దాన్ని ఏమంటారు నాకైతే తెలియదు. ఇదండి వీడియో. మీకు కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో.